శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 131వ భాగము. రావణుని నీచోక్తులు సీతాదేవిని ఆగ్రహపరవశను కావించాయి. రావణ, నా భర్త మహాపర్వతము వలె అప్రకంప్యుడు, మహాసముద్రము వలె అక్షోభ్యుడు, మహేంద్రుని వలె వైభవోన్నతుడు. ఆ పురుషసింహుని ఆశ్రయించిన ఆడసింహాన్ని నన్ను నీచమైన నక్క వంటి నీవు ఆశిస్తున్నావా? సూర్యుని మండుటెండ వంటి నన్ను నీవు ముట్టుకోజాలవు. మరణమాసన్నమైన నీవు బంగారు వృక్షాలను చూస్తున్నావు. ఆకలితోనున్న సింహము కోరలను, భయంకరమైన ఆశీవిషపన్నగము యొక్క దండ్రులను పెకిలించాలనుకుంటున్నావు. పర్వతశ్రేష్టమైన మందరాన్ని చేతితో పడగొట్టాలనుకుంటున్నావు. నీ కన్నును సూదితో పొడుచుకోవాలనుకుంటున్నావు. నిశితమైన కత్తిని నాలుకతో నాకాలనుకుంటున్నావు. గుదిబండను మెడలో కట్టుకొని సముద్రాన్ని ఈదాలనుకుంటున్నావు. అగ్నిని బట్టలో మూటగట్టుకోవాలనుకుంటున్నావు. రాముడు ద్రాక్షారసము, నీవు విప్పకల్లువు. అతడు బంగారము, నీవు సీసము. ఆయన గరుత్మంతుడు, నీవు నీచమైన కాకివి. ఆయన రాజహంస, నీవు నీచమైన గద్దవు. ఆయనను నీవు ఎదిరించి నిలువజాలవు. ఒకవేళ నన్ను అపహరించినా నన్ను అనుభవింపజాలవు. చిన్న వజ్రపు ముక్కనైనా ఈగ జీర్ణించుకోజాలదు అని ధైర్యమును కూడగట్టుకుని ప్రత్యుత్తరమిచ్చిన సీతాదేవి రావణుని మృత్యుభయంకర స్వరూపాన్ని చూసి గాలికి అల్లలాడే అరటి చెట్టు వలె కంపింపసాగింది. ఈ విధంగా సీత పలుకుతుంటే బొమ్మలు ముడిపెట్టి రావణుడు క్రూరంగా తన గురించి తెలిపాడు. నేను కుబేరుడికి సవతి తమ్ముడను.
ఒకసారి ఆయనతో ద్వంద్వయుద్ధము జరుగగా అందులో నా భయంకర పరాక్రమానికి ఆయన దాసోహమన్నాడు. ఆయన తన నివాసాన్ని నా భయంతో వదిలి హిమాలయాల్లో తలదాచుకున్నాడు. ఆయన పుష్పక విమానము నాకు వీర్యశుల్కంగా లభించింది. నేనున్న చోట గాలి మెల్లగా వీస్తుంది. సూర్యుడు నునువెచ్చని కిరణాలతో ప్రకాశిస్తాడు. దేవతలు ఇంద్రునితో సహా నా విక్రమభీతులై పారిపోతారు. సముద్రము యొక్క అవతలి తీరంలో లంకానగరము దేవేంద్ర వైభవముతో అలరారుతుంది. బంగారు వీధులతో, వైడూర్య తోరణాలతో ప్రాకార పరివృతమై ప్రకాశిస్తోంది. రథగజ తురగ పదాతి దళాలతో, మంగళతూర్య నాదాలతో ప్రతిదినము శోభావహమై ఉంటుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.